ఎక్కువ మంది పేరెంట్స్ లేదా టీచర్లు ఒక కంప్లైంట్ చేస్తుంటారండి, మా పిల్లలు మ్యాథ్స్లో వెనకబడి ఉన్నారు, maths సరిగ్గా చేయటం లేదు, maths అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదని. అసలు దీనికి కారణం రకరకాల కారణాలు ఉంటాయండి. అయితే మనం ఈ పేరెంట్స్ కానీ టీచర్లు కానీ గ్రహించవలసింది ఏంటంటే, maths ఒకటేనే దాంట్లోనే వెనకబడి ఉన్నాడా, లేదంటే మిగతా సబ్జెక్టులో కూడా వెనకబడి ఉన్నాడా, ఎందువలన వెనకబడి ఉన్నాడు? ఒకవేళ అన్ని సబ్జెక్టులు బాగానే ఉన్నాడు, maths ఒకటే పూర్గా ఉన్నాడు అనుకోండి, మరి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి మ్యాథ్స్లో? ఈ టీచర్లు ఇబ్బంది పడుతుంటారు, పేరెంట్స్ ఇబ్బంది పడుతుంటారండి. అయితే వీళ్ళు చేసే తప్పులు ఏంటో ఒకసారి చూద్దామండి. ఎక్కువ మంది పేరెంట్స్ కానీ టీచర్లు కానీ ఏం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, వాళ్ళని పిల్లల్ని ఇన్సల్ట్ చేస్తారండి, అవమానపరుస్తారు, అందరు ఎదురుగుండా చెప్తుంటారు. మిగతా పిల్లలు ఎదురుగుండా టీచర్లు అయితే వీడికి maths రాదు, శుభ్రంగా ఆడుకోమంటే ఆడుకుంటాడు కానీ, అలాగే పేరెంట్స్ ఏం చేస్తుంటారు, తినమంటే తింటావు కానీ, లేకపోతే నువ్వు ఎక్కడికన్నా కావాలంటే తీసుకెళ్తున్నావు, వాళ్ళు ఎమోషన్స్ అన్నీ కూడా ఏంటి, నీకు ఎంత ఫీజు కడుతున్నావు, ఇలాగా అనరాని మాటలు అంటుంటారండి, వాళ్ళని అవమానపరుస్తుంటారు. కొంతమంది పేరెంట్స్ అయితే కొడతారు, తిడతారు, షార్ట్కట్ మెథడ్స్ ఉపయోగిస్తారు అన్నమాట. టీచర్లు కూడా వాళ్ళు తిట్టడం, వాళ్ళని అవమానపరచడం ఇలా చేస్తుంటారండి. దీనివలన అసలే maths పూర్గా ఉంటే ఇంకా వాడు maths పూర్గా అవడానికి అవకాశం ఉంది. కాకుండా మరి ఏం చేయాలి, వాళ్ళకి ఎలా వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎలా తీసుకురావాలంటే రకరకాల మెథడ్స్ ఉన్నాయండి. ఇంకోళ్ళతో ఫస్ట్ ఏంటంటే కంపేర్ చేయకూడదండి, ఇంకోళ్ళతో కంపేర్ చేయకూడదు. వాడు నీ ఇంటి ఎదురుండి ఎలా ఉన్నాడు చూడు, ఈ పక్కన ఎలా ఉన్నాడు చూడు, మీ వాడు చూడు, వీడు చూడు అంటే కంపారిజన్ పెడితే వాడికి ఇంకా వాడు డల్ అవడానికి అవకాశం ఉందండి, వాడు ఇంకా ఇంట్రెస్ట్ చూపించుకోవడానికి అవకాశం ఉంది. మరి ఎలా ఏం చేస్తే మరి మ్యాథ్స్లో ఇంప్రూవ్ అవుతాడు అంటే, అసలు ముందు ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాలండి. టీచర్లు కానీ పేరెంట్స్ కానీ maths ఎందుకు పూర్గా ఉంటున్నాడు, ఏ ఏరియాస్, వాడికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేదా వాడికి ఏంటి ప్రాబ్లమ్, ముందు ఐడెంటిఫై చేయాలి. అంటే ఫండమెంటల్స్ రావనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్స్ అతనికి మల్టిప్లికేషన్స్ రావు, రాకపోతే ఏం చేస్తారు, ఒక 4 పేజీలు మల్టిప్లికేషన్స్ ఇచ్చి చేసేయమని చెప్తారండి. లేకపోతే maths ఉందనుకోండి, పెద్ద 4 పేజీలు 5 పేజీలు ఒక ఎక్సర్సైజ్ ఫుల్గా చేసామంటాం. అసలు వాడికి maths పూర్ అంటుంటే మళ్ళీ ఒక ఎక్సర్సైజ్ ఫుల్ అంతా చేసేయమని హోంవర్క్ ఇవ్వడం, ఇలా చేస్తుంటే ఇంకా ఆడికి ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. అయితే ఇప్పుడు maths ఒక పూర్ అని అనుకో, దాంట్లో ఏ ఏరియా అంటే మల్టిప్లికేషన్లో అతను పూర్గా ఉన్నాడు. అది ఎడిషనా, మల్టిప్లికేషనా, డివిజనా, క్యాన్సిలేషనా, లేకపోతే ఆ ఫార్ములా అప్లై చేయలేకపోతున్నాడా, ఇటువంటివన్నీ చూడాలండి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మీకు అర్థం అవడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అతను మల్టిప్లికేషన్ ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడుతుంటే పెద్ద పెద్ద డిజిట్లతో 4 డిజిట్స్, 3 డిజిట్స్తో పెద్ద పెద్ద ఇచ్చేసి ఈ 20 లెక్కలు 30 మల్టిప్లికేషన్ ఇచ్చి చేసేమంటాం. వాడిని ఇబ్బంది పెట్టకుండా ఏం చేయాలి, చిన్న చిన్న పోర్షన్స్ సింగిల్ డిజిట్తో మల్టిప్లికేషన్ స్టార్ట్ చేస్తాం. ఏదో థర్డ్ టేబుల్తోనో ఫోర్త్ టేబుల్తోనో అసలు ఆ టేబుల్స్ వచ్చా లేదా ముందు మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఉదాహరణ అంటే టేబుల్స్ అండ్ టేబుల్స్ అని కాదు, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అలా చిన్న పోర్షన్ తీసుకుని ఫోర్త్ టేబుల్తో చిన్న ఒక సింగిల్ డిజిట్తో ఇచ్చాం మల్టిప్లికేషను. ఏదో 3 × 4 అయినా, 5 × 4 అయినా, 7 × 4 అయినా ఫోర్త్ టేబుల్ ఇచ్చాం, బాగా చేశాడు. అప్పుడు డబల్ డిజిట్లోకి వెళ్తాం. లేదంటే ఇంకొక టేబుల్తో ఫోర్త్ అయితే ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, అలాగే అన్ని టేబుల్స్ సింగిల్తో అన్నీ చేయగలుగుతున్నాడు అనుకోండి, అంటే టేబుల్స్ వచ్చినట్లు లెక్కే. అప్పుడు ఏం చేయాలి, ఇక డబల్ డిజిట్స్, ట్రిపుల్ డిజిట్స్, అప్పుడు బిగ్ బిగ్ సమ్స్ ఇచ్చినా కూడా అతనికి ఈజీగా చేయగలుగుతాడు. ఇంకా ఏమాత్రం చిన్న ఒకటి కరెక్ట్గా చేశాడుకోండి, కొద్దిగా పొగడాలి అతన్ని, అవార్డ్స్ ఇవ్వాలి, రివార్డ్స్ ఇవ్వాలి. మన దగ్గర డబ్బులు అమ్మో ఖర్చు పెట్టలేము, అదే చాక్లెట్ ఇవ్వాలి లేకపోతే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వలేము అనుకోండి, చిన్న పని చేయండి, చాలా సింపుల్. ఆ టీచర్ అయితే ఇలా ఎంతమందికి నేను ఇవ్వాలి గిఫ్ట్లు, నా దగ్గర డబ్బులు, నా జీతం దీనికే అయిపోతుంది అనుకుంటే ఒక స్టార్ మార్క్ పెడతాం. నువ్వు బాగా చేస్తే ఒక single star, double star, triple star, 4 stars, 5 stars, very good అని రాయటం, ఎక్సలెంట్ అని పెట్టడం చాలా ఆనందం కలుగుతుంది పిల్లలకి. మనం నిజంగా గిఫ్ట్లు ఏం ఇవ్వక్కర్లేదు, ఒక్కసారి చిన్న చెయ్యి మీద చేసి నువ్వు చాలా బాగా చేసావు ఈ సమ్స్, ఇంకా బాగా చేయగలవు అనే ధైర్యం వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాలి. అది చేసి ఈ తప్పు చేస్తుంటే వాళ్ళని తిడుతుంటే కొడుతుంటే వాళ్ళు ఉన్నట్టే ఒక డిస్కరేజ్ అయ్యి ఇంకా వాళ్ళు వెనకబడటానికి అవకాశం ఉందన్నమాట. అయితే ఇప్పుడు చిన్న స్మాల్ పోర్షన్స్ అర్థమైంది. ఒక్కోసారి ఏమవుద్దంటే ఆడు రీడింగ్ ఎబిలిటీ ఉండదు, maths చేయగలడు, రీడింగ్ ఎబిలిటీ సరిగ్గా లేక ఏం చేస్తుంటాడు, ఆ వర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ వర్డ్ ప్రాబ్లమ్స్ మొత్తం అంతా అదంతా మొత్తం అంతా స్టేట్మెంట్స్ అన్ని చదవాలి, అర్థం చేసుకోవాలి, ఇదంతా ఇబ్బంది పడుతుంటాడు. అంటే ఏంటి, రీడింగ్ ఎబిలిటీ లేకపోతే రీడింగ్ ఎబిలిటీ వచ్చేలాగా మనం ప్రయత్నించాలి. ఇలాగా మీరు ఒక డిఫికల్టీని మీరు అర్థం చేసుకుని వాడికి మళ్ళీ ఏమిటి ఒక 4 hours 5 hours at a stretch కాకుండా ఒక 20 minutes 25 minutes చెప్పి ఒక 5 minutes gap ఇవ్వాలండి. ప్రతి అవర్కి మళ్ళీ ఒక 10 minutes. ఇలాగా మనం వాడికి ఒకేసారి బోర్ కొట్టకుండా వాడికి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే ఒకేసారి 4 hours 5 hours intensive coaching అని మొదలెట్టారనుకోండి, ఇది వాడు మొత్తానికి ఎగ్గొట్టేయడానికి అవకాశం ఉంది. ఇది చెప్పిన టెక్నిక్స్ ఇది ఉపయోగించండి. ఇది ఓ 20 minutes ఉంటుంది, 5 minutes break, మళ్ళీ ఇంకో 20 minutes, మళ్ళీ 5 minutes break, అలాగే ఎవ్రీ 1 అవర్కి 10 minutes break. అలాగా కంపేర్. అది ఇంకా విషయం ఏంటంటే వీడు తల్లిదండ్రులన్నా టీచర్లన్నా భయపడచ్చు, కానీ కొంతమంది టీచర్ ఇంటెలిజెంట్ టీచర్స్, నేనైతే అలాగే ప్రయత్నించేవాడిని. ఏం చేసేవాడిని, మీ అది యాక్చువల్గా బిజీగా ఉండి పక్కనున్న బాగా స్పీడ్గా తొందరగా కంప్లీట్ చేసేవాడు ఉండేవారండి ఇంటెలిజెంట్ స్టూడెంట్స్. వాళ్ళని పిలిచి ముందు వాళ్ళని కౌన్సిలింగ్ చేయాలి. ఏమనంటే నువ్వు బాగా చేయగలుగుతున్నావు, నీకు ఇద్దరు ముగ్గురిని నీకు అప్పచెప్తాను నేను, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. నిజంగానే ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా టీచర్ చెప్పిన దానికన్నా, ఆ పేరెంట్స్ చెప్పిన దానికన్నా ఆ క్లాస్మేట్ చెప్పింది ఎంతో అది బాగా నేర్చుకుంటాడండి. వాడు అటెన్షన్ పే చేస్తాడు, తప్పకుండా నేర్చుకుంటాడు. ఈ విధంగా చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగించి ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి. అలాగే డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని ఇవ్వాలండి వాళ్ళకి. ఎలాగ డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ లేదా డైలీ సిచ్యువేషన్స్ కూడా వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక షాప్కి వెళ్ళావు, వెళ్ళేసరికి నీకు 100 రూపీ నోట్ ఇచ్చాము, ఒక సోప్ తెమ్మన్నాము, ఒక కాఫీ ప్యాకెట్ తెమ్మన్నాను, ఒక ఆయిల్ లేదంటే ఒక టంగ్ క్లీనర్ కొనమన్నాను, టూత్ బ్రష్ కొనమన్నాను. ఇలాగా ఎంత అయింది, 100 రూపీస్ ఇచ్చాం, నీకు సోప్ ఎంత కాస్ట్ అయింది, అలాగే టంగ్ క్లీనర్ ఎంత కాస్ట్ అయింది, పేస్ట్ ఎంత అయింది, ఇవన్నీ కూడా కలిపి 100 రూపీస్ని సబ్ట్రాక్ట్ చేస్తే అలాగా డైలీ యాక్టివిటీస్ ఇదంతా కూడా పేరెంట్స్ కానీ టీచర్లు కానీ వాళ్ళు టైం స్పేర్ చేయగలిగి ఉండాలి, కాముగా ఉండగలిగి ఉండాలి. వాళ్ళు మనసులో అనుకోవాలన్నమాట, ఈ వీళ్ళని ఎలాగైనా సరే ఇంప్రూవ్ చేయాలన్న ఒక నిర్ణయానికి రావాలి. షార్ట్కట్ మెథడ్స్ మనం ఉపయోగించకూడదు. ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పేది, 100 రూపీస్ ఇస్తే కొంత ఖర్చు పెడితే ఇంకెంత డబ్బులు మిగిలినాయి, అదొక ఎగ్జాంపుల్. చేంజ్ ఇస్తామండి, చేంజ్ ఇచ్చి అన్నీ కూడా యాడ్ చేయమని చెప్తాం, మొత్తం అంతా కౌంట్ చేయమని చెప్తాం. ఒక 100 రూపీస్కి ఎంతో చేంజ్ తీసుకొచ్చి వాటితో కొన్ని అన్ని 5 rupee coins, 1 rupee coins, 2 rupee coins అలా పెట్టి వాళ్ళతో చిన్న చిన్న ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ లాగా మనం చేయగలిగితే అది కూడా వర్కౌట్ అవుతుంది మనకి. అలాగే ఆడియో విజువల్ ఎయిడ్స్ కూడా కొన్ని ఆడియో విజువల్ ఎయిడ్స్ ఉంటాయి, అటువంటి ఉపయోగించి వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించాలన్నమాట. కొన్ని వాళ్ళకి మనసుకు నచ్చిన పనులు చేయాలి. అస్తమానం కూడా ఇదే చదువు చదువు, నువ్వు maths పూరు అని ఆ మాట అనకూడదు, పూర్ అన్న మాట అనకూడదండి. తప్పకుండా వాడిని ప్రతి విషయానికి ఎంకరేజ్ చేయాలి. వాడికి ఎప్పుడు ఆడు నేర్చుకునేలా స్థితిలో ఉన్నాడా లేదా అది కూడా చూడాలండి. చాలామంది వాడు ఆడుకుంటుంటే వెళ్ళి లేదా టీవీ చూస్తున్నప్పుడు నీకు ఇప్పుడు maths చెప్తాను రా రావని చెప్పేసి వాడు ఏదో సగంలో ఏదో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు, సగం మ్యాచ్ చూశాడు, ఇప్పుడు వచ్చే maths చెప్తాను, ఇప్పుడు నాకు ఖాళీగా ఉంది, మీకు ఖాళీ ఉంటే వాడికి లిజనింగ్ అంటే వాడు వినే స్థితిలో లేడు. వాడు ఏదో ఒక టీవీ ప్రోగ్రామ్ చూస్తున్నాడు, లేకపోతే సెల్ చూస్తున్నాడు, లేకపోతే ఒక ఆడుకుంటున్నాడు. అటువంటి వాడిని తీసుకొచ్చి నేను maths చెప్పేస్తాను, నువ్వు పూర్గా ఉన్నావు అని 10 సార్లు నువ్వు పూర్గా ఉన్నావు పూర్గా ఉన్నావు అని 10 సార్లు అనకూడదండి. వాడిని నువ్వు బాగా చేస్తున్నావు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఇలాగా నేను చెప్పినట్టు వాడికి ప్రోత్సాహం బాగా ఇస్తున్నట్లయితే డెఫినెట్గా ఆ maths పూర్ అనే పదం పోయి అందరికన్నా ఆ maths ఇంపార్టెన్స్ ఏంటంటే ఎక్కడెక్కడ అప్లై చేస్తాము ఇవన్నీ చెప్పగలిగితే తప్పకుండా వాడు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మ్యాథ్స్లో జంప్స్ అవుతారు. వాళ్ళు అద్భుతాలు సృష్టించగలరండి. వాళ్ళు ఐఐటియన్స్ కూడా అవుతారు. చాలామంది నా స్టూడెంట్స్ నేను చూశాను అన్నమాట. ఇది వాళ్ళు వెరీ బిగినింగ్లో చాలా యావరేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత ఐఐటి కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నా స్టూడెంట్స్ అయితే మ్యాథ్స్లో పూర్గా ఉన్నవాడు కూడా maths లెక్చరర్ అద్భుతంగా చెప్తే, ఆయన చెప్తేనే maths అర్థమవుతుంది అని పెద్ద లెక్చరర్స్గా ఉన్నవాళ్ళు, maths డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, ప్రొఫెసర్స్ అందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు మనసుంటే మార్గం ఉంటుందండి. తప్పకుండా మీ పిల్లలు టీచర్లు అయితే టీచర్లు, పిల్లలు అయితే పిల్లలు, తప్పకుండా మీరు ఎంకరేజ్ చేసి చూడండి. డెఫినెట్గా ఆ పిల్లలు ఇంప్రూవ్ అవుతారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ Durga Prasad.